హాయ్ అండి, సాంబారు హోటల్ స్టైల్లోనే ఉంటుంది ఈ సాంబారు. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకోవాలి, పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి, ఒక స్పూను బియ్యం కూడా తీసుకోవాలి. ఇలా చాలా దోరగా మనం ఇలా వేపుకోవాలి. ఈ పప్పుని మనం పచ్చిగా ఉంటే బాగోదు కాబట్టి ఇలా దోరగా కొంచెం వేపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక 7 ఎండుమిరపకాయలు, ఇవన్నీ కూడా ఇలా కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. ఈ కలర్ వేగిన వెంటనే మీకు స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు పులుపు కోసం కొంచెం చింతపండు వేసుకోవాలి. మీ పులుపు బట్టి మీరు వేసేసుకోండి. రుచికి తగినంత సాల్టు, కొంచెం కరివేపాకు వేసి అంతా కలిపి పౌడర్ చేసుకోవాలండి. ఇది మనం పప్పు ఉడకపెట్టే అవసరం కూడా లేదు మనకి. ఇలా పౌడర్ లాగా చేసుకుంటే వేరంగా అయిపోతుంది సాంబారు, ఎర్లీగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పోపులు మన దగ్గర ఏ ముక్కలైనా సాంబారుకి ఉన్నవి ఇలా ముక్కలన్నీ కట్ చేసుకోండి. నేనైతే బెండకాయలు, వంకాయలు, ములంకాడ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలాగ మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టాలి. ఒక టమాటా కూడా మనం ఇలా వేసుకోవాలి. ఒక టమాటా కూడా వేసుకొని మనం మళ్ళీ అంతా కూడా ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ఇందాక పౌడరు కంది పొడి చేసాం కదా, అందులో నేను హాఫ్ తీసుకున్నాను. మీకు సాంబార్ బట్టి మీరు తీసుకోండి. ఒక చిన్న గ్లాసు పప్పుకి 2 ట్రిప్పులు సాంబార్ అవుతుందండి. ఈ పౌడరు ఒక హాఫ్ కప్పు వేసుకొని ఉన్న హాఫ్ కప్పుని మనం దాసేసుకొని తర్వాత మనం వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు ఒక 2 గ్లాసులు పక్కన పెడితే వేడి నీళ్ళు అయితే కొంచెం బాగుంటుంది. ఇలా వేడి నీళ్ళు వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేయండి. ఎందుకంటే ఈ ముక్కలన్నీ శుభ్రంగా ఉడకాలి కదా, దాని గురించి అని చెప్పేసి మళ్ళీ ఉప్పు చూసుకొని మీరు సాల్ట్ వేసుకోండి. కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేసేసుకోవాలి. నేను టేస్ట్ కోసం చిన్న బెల్లం ముక్క వేసుకున్నాను, అది మీ ఇష్టం, మీరు వేసుకుంటే లేదు లేకపోతే లేదు. వేసుకొని మళ్ళీ ఇదంతా కూడా కలిపేసుకోవాలి. ఈ సాంబారు హోటల్ స్టైల్లో ఉంటుందండి. ఇది చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా మనం ఇలా వేసుకోవాలి.
ఈ సాంబార్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు పప్పు కూడా ఉడకబెట్టే అవసరం లేదు. ఎప్పుడు మనకు నచ్చితే అప్పుడు మనము ఇలా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకుంటే సాంబార్ చేసుకోవచ్చు. వేరంగా కూడా అయిపోతుంది. మనం ఇప్పుడు రైస్లో కూడా వేసుకొని చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంది ఈ సాంబార్ కూడాను. సింపుల్గా అయిపోతుంది, ఎర్లీగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం టేస్ట్గా ఉంది. ఇది చూసి నాకు కూడా మీరు ఒక లైక్ కొట్టండి.